Audio Jungle.
MLA గారు, మీరు ఈ తండాకు అంగన్వాడీ భవనం ఒకటి లేదు ప్రస్తావన. గత 10 సంవత్సరాల నుంచి మరి ఉన్న ప్రాథమిక పాఠశాలలో అక్కడ ఉన్న పాత బిల్డింగ్ కూల్చే దుస్థితి లేదు. ఏఈడి గారి దృష్టికి మేము ఎన్నోసార్లు మరి ఇచ్చిన సందర్భం ఉన్నది అప్లికేషన్. వారు కూడా ఒక 70,000 80,000 ఖర్చు అవుతుంది అన్నారు. దాన్ని కూడా పడగొడతలేరు. అది పడగొడితే పిల్లలకు ఆ ప్లే గ్రౌండ్ అవుతుంది. అది ఒక దృష్టికి మీ తెచ్చుకొస్తున్నాం సార్. ఈ సందర్భంగా మీరు మళ్ళీ వచ్చేసరికి మాకు సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైనేజ్ కానీ ఏ విధంగా కూడా అభివృద్ధి చేస్తారో ఈ వేదిక మీద మాకు ప్రామిస్ చేయాలని చెప్పి సందర్భంగా మేము చెప్తాం సార్. సార్
ఏం చేయలేదని నన్ను
లేదు సార్, మీరు చేయనంటున్నారు.
చేయలేదని చెప్తివి. నువ్వు కూర్చో, అడుగుతావు.
మీకు అల్లే సార్, చేయడం
ఇప్పుడు ఏమన్నావు? ఏం చేయలేదు తండ కదా అన్నావు. నేను తండ చేయలేదా? చూడు, లెక్క చూపెడతా.
సార్, చేయలేదని చెప్పలేదు, చేయడని చెప్తాం
నాకు ఒక్కటే
ఎమ్మెల్యే గారు, మీరు ఈ తండాకు అంగన్వాడీ భవనం ఒకటి లేదు ప్రస్తావన. గత 10 సంవత్సరాల నుంచి మరి ఉన్న ప్రాథమిక పాఠశాలలో అక్కడ ఉన్న పాత బిల్డింగ్ కూల్చే దుస్థితి లేదు. ఏఈడి గారి దృష్టికి మేము ఎన్నోసార్లు మరి ఇచ్చిన సందర్భం ఉన్నది అప్లికేషన్. వారు కూడా ఒక 70,000 80,000 ఖర్చు అవుతుంది అన్నారు. దాన్ని కూడా పడగొడతలేరు. అది పడగొడితే పిల్లలకు ఆ ప్లే గ్రౌండ్ అవుతుంది. అది ఒక దృష్టికి మీ తెచ్చుకొస్తున్నాం సార్. ఈ సందర్భంగా మీరు మళ్ళీ వచ్చేసరికి మాకు సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైనేజ్ కానీ ఏ విధంగా కూడా అభివృద్ధి చేస్తారో ఈ వేదిక మీద మాకు ప్రామిస్ చేయాలని చెప్పి సందర్భంగా మేము చెప్తాం సార్. సార్
ఏం చేయలేదని నన్ను
లేదు సార్, మీరు చేయనంటున్నారు.
చేయలేదని చెప్తివి. నువ్వు కూర్చో, అడుగుతావు.
మీకు అల్లే సార్, చేయడం
ఇప్పుడు ఏమన్నావు? ఏం చేయలేదు తండ కదా అన్నావు. నేను తండ చేయలేదా? చూడు, లెక్క చూపెడతా.
సార్, చేయలేదని చెప్పలేదు, చేయడని చెప్తాం.
నాకు ఒక్కటే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.